MRPS గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం. MRPS MRPS MRPS. గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం. MRPS MRPS MRPS.
గత 30 సంవత్సరాలు జరుగుతున్న ఏబీసీ వర్గీకరణ లక్ష్య సాధనలో మాదిగ ఉపకులాలు చేసిన పోరాట ఫలితం మనకు సుప్రీంకోర్టు 1న 2024న మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అదే రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ చేసేది భారతదేశంలో మొట్టమొదటి అని చెప్పేసి కొద్ది రోజుల తర్వాత మనకు ఎస్సీ వర్గీకరణ చేసి 12% ఇవ్వాల్సిన జనాభా జమాయి ప్రకారం ఇవ్వాల్సిన ఎస్సీ వర్గీకరణ ఫలాలు 9% ఇవ్వడం వల్ల మళ్ళీ మరియు తర్వాత ఈ మధ్యలో గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల చేయొద్దని జగిత్యాల జిల్లా పక్షాన మేము నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. జై మందకృష్ణ మాదిగ.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎస్సీల వర్గీకరణ చేస్తూ చట్టబద్ధత కల్పిస్తామని చెబుతూ, మరొక వైపు ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ ఫలితాలను మరి వెల్లడించడాన్ని నిరసిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తారీఖు నుండి అసెంబ్లీలో ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత అయ్యేంత వరకు కూడా మరి అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో నిరసన దీక్షలు చేపట్టాలని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏదైతే నిన్నటి నుండి జగిత్యాల జిల్లా కేంద్రంలో మరి రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మాలలకు తలొగ్గి ఒకవైపు ఎస్సీల వర్గీకరణ చట్టబద్ధత కల్పించడానికి క్యాబినెట్ మరి ఆమోదం తెలపడం జరిగింది. ఏదైతే 13 తారీఖు నాడు అసెంబ్లీలో చట్టం చేస్తానని చెప్పి మరి మమ్మల్ని కుట్ర చేసే విధంగా, మాదిగలను మభ్యపెట్టే విధంగా ఈ 3-4 రోజులు ఎస్సీల వర్గీకరణ చట్టబద్ధత అయిన తర్వాత ఈ ఫలితాలు వెల్లడిస్తే మాకు రావాల్సినటువంటి మాకు వాటా వచ్చేది. కానీ మీరు మరి వాటా పంచకుండా ఎస్సీల చట్టబద్ధత కాకముందు మీరు చేయడం అంటే ఇది ఒక మాలలు ఉద్యోగాలు దోచిపెట్టడమే అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఫలితాలను వెంటనే ఆపుదల చేసి ఎస్సీల వర్గీకరణ 2004లో ఏ చట్టం అయితే మరి తీసివేయబడ్డదో అప్పుడు నిండు అసెంబ్లీలో ఒక మాట చెప్పడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఎస్సీల వర్గీకరణ మరి సుప్రీం మా Telangana రాష్ట్రం మొట్టమొదటిగా చేస్తుంది. అప్పుడు 2004లో ఏ చట్టం అయితే కొట్టివేయబడ్డదో ఆ చట్టాన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చి కూడా ఎస్సీలలో ఉన్నటువంటి వర్గీకరణలో ఉద్యోగ నోటిఫికేషన్ అన్ని వర్తింపజేస్తామని చెప్పి మీరు ఇప్పటికీ మరి చేయకుండా మాదిగ మాదిగ ఉపకులాలను మోసం చేసే విధంగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనువెంటనే ఈ ఫలితాలను ఆపేయాలని మరి మేము డిమాండ్ చేస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపులో భాగంగా మరి ఇక్కడ ఈ దీక్షలో పాల్గొన్నటువంటి MRPS, ఎంఎస్పీ మరి సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున వందన. జై భీమ్, జై.